హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా అమ్మ గోంగూర కోసేస్తుంది. అమ్మ గోంగూర ఎందుకు కోస్తున్నావా అంటే గోంగూర చికెన్ వండుతానని చెప్పింది. అమ్మ గోంగూర చికెన్ ఎలా వండాలో చెప్పమ్మా అంటే సరే చెప్తాను రా అన్నది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ముందుగా గోంగూర కోసుకున్నది అది శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని తెపాల్లో గోంగూర వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని తెపాలు స్టవ్ మీద పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మరో స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. ఆ కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కేలోపు చికెన్కి ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ చికెన్ని ఆ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కలు వేస్తుంటే చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ అన్నీ పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకును మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక సైడ్ ఫ్రై అయ్యాయి కదా, మరొక సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి గోంగూర కూడా కొద్దిగా ఉడికింది, ఇంకొంచెం ఉడికే వరకు ఉడికించుకోవాలి. కూరకి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అలా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ ముక్కలు అయితే చూడండి గోల్డెన్ కలర్లోకి వస్తాయి, బబుల్స్ కూడా తగ్గిపోయాయి. నేనైతే వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను ఈ చికెన్ ముక్కల్ని. గోంగూర అయితే ఉడికిపోయింది. ఇందులో వాటర్ తీసి మెత్తగా మెదిపేసుకుంటున్నానండి. ఈ గోంగూర పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కళాయి పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటాలు, 1 స్పూన్ కారం, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలిసిలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా గోంగూర ఉడకబెట్టుకున్నాం కదా, గోంగూరని ఇందులో వేసుకోవాలి. గోంగూర మొత్తం వేసుకొని బాగా కలిసిలా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. చికెన్ మసాలా 1 స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత చికెన్ ముక్కలు ముందుగా ఫ్రై చేసుకుని ఉన్నాయి కదా, ఆ చికెన్ ముక్కలు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. అందులోనే తగినన్ని వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. మనం మూత పెట్టుకున్న తర్వాత మూత మీద కొన్ని వాటర్ వేసుకొని గ్లాస్తో వాటర్ పెడితే అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఎక్కడికైనా 2 నిమిషాలు వెళ్ళాలి అంటే అలా పెట్టుకుంటే అడుగు అనేది అంటకుండా ఉంటుంది. చూడండి 10 నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. కూర అయితే రెడీ అయిపోయింది. చాలా గుమగుమలాడుతూ వాసన అయితే వచ్చేస్తుంది. గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా అమ్మ అయితే చాలా బాగుండింది. నేనైతే చాలా ఇష్టంగా తిన్నాను. నేనైతే సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. రాత్రి కూర ఇదే మాత్రం, అందుకే ప్లేట్లో వేసుకొని గుబ్బ గుబ్బ తినేసాను. అంత బాగుంది. నాకు ముందే చికెన్ ఇష్టం. ఆ చికెన్లో ఈ గోంగూర చికెన్ కాంబినేషన్ ఇంకా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.